కూకట్పల్లి సంగీత నగర్లో దారుణం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. 12 ఏళ్ల బాలిక సహస్రని హత్య చేశారు దుండగులు. తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో బాలిక హత్య జరిగింది. మధ్యాహ్నం సహస్ర తండ్రి ఇంటికి రావడంతో ఈ ఘోరం బయటపడింది. ఘటనా స్థలానికి కూకట్పల్లి పోలీసులు చేరుకుని విచారిస్తున్నారు. సహస్ర తల్లిదండ్రులిద్దరూ ప్రైవేటు ఉద్యోగస్తులు. సహస్ర హత్య ఇప్పుడు మిస్టరీగా మారింది. ఇంత దారుణానికి పాల్పడింది ఎవరు, ఏమిటి అనేది తేల్చేందుకు క్లూస్ టీమ్స్ని రంగంలోకి దించారు. సహస్ర తండ్రి పేరు కృష్ణ, తల్లి పేరు రేణుక. ఇద్దరు కూకట్పల్లిలోని సంగీత నగర్లో ఉంటున్నారు.
మా ఇంట్లోనే వచ్చి ఉంటారు. వీళ్ళ అమ్మ లేకపోతే ఖాళీగా ఉంటే మా ఇంట్లోనే వచ్చి ఉంటారు. మా ఇంట్లో ఉన్నారు.
12 ఏళ్ల బాలిక సహస్ర మధ్యాహ్నం తండ్రి ఇంటికి వచ్చేసరికి హత్య కావింపబడింది. తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో బాలిక హత్య జరిగినట్టుగా తెలుస్తోంది. మధ్యాహ్నం సహస్ర తండ్రి ఇంటికొచ్చాడు. చూడంగానే ఈ ఘోరం బయటపడింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీమ్ తోటి ఎంక్వైరీ మొదలుపెట్టారు. సహస్ర తల్లిదండ్రులిద్దరూ ప్రైవేట్ ఉద్యోగులు.